Hello friends, Brahmamudi serial జనవరి twenty first ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో అపర్ణ కావ్య మీద కోపంగా ఉంటుంది కదా, ఈరోజు దాని కంటిన్యూషనే జరుగుతూ ఉంటుందండి. అండ్ అలాగే రుద్రాణికి వాళ్ళ గెస్ట్ హౌస్ తాకట్టు పెట్టిన విషయం కూడా తెలిసిపోతుంది. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మర్చిపోద్దు. ఇప్పుడైతే ఈరోజు జరగబోయే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. నగలు తాకట్టు పెట్టడానికి కారణం చెప్పకపోవడంతో కోడల మీద అలుగుతుంది అపర్ణ. మాట్లాడటం కూడా మానేసింది అనమాట. కావ్య ఇచ్చిన కాఫీ కూడా తాగనని అంటుంది. కావ్య సారీ చెప్పినా కూడా వినకుండా కోపంగా బెడ్రూమ్లోకి వెళ్ళిపోతుంది. అపర్ణ మాట్లాడకుండా వెళ్ళిపోవడంతో కావ్య హర్ట్ అవుతుంది అనమాట. ఇదంతా పైనుంచి రాజు చూస్తూ ఉంటాడనమాట. అత్తగారు అలిగి వెళ్ళిపోయిందని కోడలుగారు చిన్నపుచ్చుకున్నారా అంటూ కావ్యపై సెటార్లేస్తాడు. అమ్మతో ఎలా మాట్లాడించాలో నాకు బాగా తెలుసు అంటూ ఆర్ట్ అంటూ అదొక ఆర్ట్ మీకు తెలియదు అని చెప్పి బిల్డప్ ఇస్తాడనమాట. అది నీకు కూడా చేత కాదని నాకు తెలుసు అని ఇందిరాదేవి అంటుంది. నానమ్మ మీకే కనుక అలా మాట్లాడకూడదు, నాకు పౌరుషం పొడుచుకొస్తుంది అంటాడనమాట. అప్పుడు కావ్య అంటుంది, మీకే కనుక దమ్ముంటే అత్తయ్యను నాతో మాట్లాడించండి, ఈ కాఫీ కూడా తాగించండి అని కావ్య ఛాలెంజ్ చేస్తుంది అనమాట. ఇంకా కావ్య ఛాలెంజ్ని రాజు అంగీకరిస్తాడు. అపర్ణ మీ ఇద్దరిపై చాలా కోపంగా ఉంది, మీ అమ్మను నువ్వు పుట్టక ముందు నుంచి నేను చూస్తున్నాను రా, అనుభవంతో చెప్తున్నా, ఈ పూటకు వదిలేసి రేపు మాట్లాడుకుందరు కానీ అని వాళ్ళ నాన్నమ్మ గారు ఎంత చెప్పినా కూడా వినకుండా, నా మీద నమ్మకం లేదు కదా, మా తల్లి కొడుకుల అనుబంధాన్ని చూసి మీరే కుళ్ళుకుంటారంటూ సంతోషంగా అమ్మ అమ్మ నేను వచ్చేస్తున్నా అమ్మ అంటూ పాటలు పాడుకుంటూ అపర్ణ వాళ్ళ అమ్మగారి బెడ్రూమ్లోకి వెళ్తాడనమాట రాజు. ఇంకా అపర్ణ బెడ్రూమ్లో రాజు వెళ్ళగానే అక్కడి నుంచి కాఫీ కప్ పగిలిన శబ్దం, అలాగే రాజును చెంప పగలగొట్టిన శబ్దం రూమ్ బయట నుంచి అతన్ని రాజుని తోసేస్తుంది అనమాట. ఇవన్నీ వాళ్ళకి వినిపిస్తాయి. అలాగే రాజుని కూడా బయటికి తోసేస్తారనమాట. ఏరా కాఫీ తాగిందంటూ రాజును వెటకారంగా అడుగుతుంది వాళ్ళ నాన్నమ్మ గారు ఇందిరాదేవి గారు. కాఫీ అంటే అదేం లేదు మామ, కాఫీ చల్లారిందంట అండి, అయితే మరి కప్పేదండి అంటే అక్కడే చెప్ అక్కడే పెట్టేశాను అని చెప్తాడనమాట. తడబడుతూ సమాధానం చెప్తాడు. మరి ఏంటి మాకు కాఫీ కప్ పగిలిన సౌండ్, చెంప చెల్లుమన్నట్లు సౌండ్ మాకు వినిపించింది అంటాడనమాట. అంటే అదేం లేదని చెప్పి బిల్డప్ ఇవ్వబోతాడనమాట. అసలు జరిగింది ఏదో వాళ్ళు ఈజీగా కనిపెట్టే కొయ్యి కొయ్యి అంటూ రాజుని ఏడిపిస్తారనమాట. అయినా పట్టు వీడని రాజు మరో కాఫీ కప్తో అపర్ణ రూమ్లోకి వెళ్ళడానికి సిద్ధమవుతాడు. ఆ కాఫీ చల్లారింది కదా, మా మమ్మీకి ఇంకో కాఫీ పెట్టి ఈసారి మన ఇద్దరం వెళ్ళిద్దాం అంటాడనమాట. ఈసారి నేను వేసిన ప్లాన్ను మమ్మీనే కాదు ఎవరైనా కరీబే క్షమించాల్సిందని చెప్పి రాజు అంటాడు. ఏంటా ప్లాన్ అని చెప్పి ఆసక్తిగా అడుగుతుంది కావ్య. చాలా సింపుల్, కాఫీ కప్ అమ్మ చేతిలో పెట్టి ఆమె కాళ్ళపై పడి ప్రాధేయపడితే అమ్మలో అత్త ప్రేమ పొంగిపోయి కరిగిపోతుందని రాజు అంటాడనమాట. అప్పుడు కావ్య ఏమంటుందంటే, నేను ఒక్కదాన్నే కాదు మీరు కూడా రావాల్సిందేనని కావ్య పట్టుబడుతుంది.
అప్పుడు రాజుకి వెంటనే అపర్ణ తన వాళ్ళ అమ్మ తనను కొట్టిన చంపదెబ్బ గుర్తొచ్చి రాజు భయపడిపోతాడు అనమాట. ఏది ఇచ్చినా ఇద్దరు సమానంగా పుచ్చుకోవాల్సిందేనని కావ్య అంటుంది. సలహాలు ఇచ్చిన వాళ్ళని ఇలా బుక్ చేయొద్దని చెప్పి తప్పించుకోవడానికి రాజు చూస్తాడు. అయితే మరి వంద కోట్ల స్కామ్ గురించి చెప్పి నన్ను ఇరికించింది ఎవరు అంటూ జరిగింది మొత్తం కావ్య చెప్తుందనమాట. గట్టిగా అరవకి అందరికీ వినపడుతుందంటే చిన్నగా చెప్తుందనమాట. ఇంకా కావ్య వెంట వెళ్ళడానికి రాజు ఒప్పుకుంటాడు. ఇంకా కాఫీ కప్ పట్టుకొని తిరుగుతూ ఉంటారు. అపర్ణ గార్డెన్లో కోపంగా కూర్చొని కనిపిస్తుంది. ఇంకా అపర్ణకు కాఫీ ఇవ్వడానికి ఇద్దరు భయపడిపోతారనమాట. చివరికి ఇద్దరు కలిసి అపర్ణ కాళ్ళపై పడిపోతారు. ఆవిడ కాళ్ళ మీద పడిపోయి ఈ అమాయకుల్ని నిర్భాగ్యుల్ని క్షమించమని రాజు అంటాడు. అత్తయ్య, ఇంటి బరువు బాధ్యతలు మోయడానికి చాలా అవస్థలు పడుతున్నాను. ఈ కష్టాలు మీతో చెప్పలేక మౌనంగా ఉన్నాను. అంతేకాని కావాలని దాయ దా దాయలేదని అని కావ్య తలదించుకొని సమాధానం చెప్తుంది. ఇద్దరు తలెత్తి చూసేసరికి ఆ అపర్ణ గారి ప్లేస్లో ఇందిరాదేవి ఉంటుందన్నమాట. ఇంకిద్దరు తలెత్తి చూసి ఇద్దరు షాక్ అవుతారనమాట. కప్పు నా చేతిలో పెట్టి మీ మాటలు వినకుండా అపర్ణ వెళ్ళిపోయిందని చెప్పి ఇందిరాదేవి అంటుంది. ఇంకా వీళ్ళు ఇక్కడ అయిపోయిన తర్వాత మనకు అప్పు కళ్యాణ్ హాస్పిటల్ నుంచి నడుచుకుంటూ ఇంటికి వెళ్తుంటారనమాట. ఓ దొంగ సామంత్ పర్స్ కొట్టయిపోతుంటే అప్పు చూసి దొంగను పట్టుకుని ప్రయత్నిస్తుంది అనమాట. కానీ అతడు పారిపోతాడు. అప్పుకు సామంత్ thanks చెప్తాడనమాట అతని పర్సును కాపాడినందుకు. అప్పుడే అక్కడికి అనామిక వస్తుంది. రోడ్డుపై పడిన మీరు ఇలా చైన్ స్నాచర్స్ పర్సు దొంగలను పట్టుకునే పనులు చేస్తున్నారా, ఇందుకోసం ఎంత డబ్బు చార్జ్ చేస్తున్నారంటూ ఇన్సల్ట్ చేస్తూ మాట్లాడుతుందన్నమాట. ఇదేనా మీ ఆదాయం? కళ్యాణ్ ఊడిగం చేసినా పెద్దగా ఏం రావడం లేదన్నట్లుగా ఉందని అంటుంది. ఊరుకుంటుంటే చాలా ఎక్కువగా మాట్లాడుతున్నావు అని కోపంగా చెప్తున్నా అనామికతో. అప్పుడు అంటాడు కళ్యాణ్, నువ్వు జాలిపడే పరిస్థితుల్లో మేము ఎప్పుడూ లేవని కళ్యాణ్ కోపంగా సమాధానం చెప్తాడనమాట. అవునా, అయితే మీరు కారు కొన్నారా, విల్లా కొన్నారా, ఏది మీ కారు, ఏది మీ కారు ఎక్కడా, అవన్నీ ఏవి ఏవి అని వెటకారంగా అనామిక మాట్లాడుతుంది అనమాట. అవన్నీ నువ్వు చూసే రోజు తొందరలోనే వస్తుందని చెప్పి అప్పు సమాధానం చెప్తుంది. బుద్ధి తక్కువ ఇంట్లోంచి వెళ్ళిపోయానని వెళ్ళి మీ వాళ్ళ కాళ్ళ మీద పడతారా అంటూ అనామిక అంటుంది. అందరూ నీలా ఉంటారని అనుకోకు అని కళ్యాణ్ అంటాడు. తప్పు చేసినందుకు ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తే సామంత్ కాళ్ళు పట్టుకుని అతడి దగ్గర చేరవు. డబ్బు కోసం దిగజారిపోయి బతకడం నీలా మా నీ నీకు తెలుసు కావచ్చు, కానీ మాకు కష్టపడటం మాకు కష్టపడి బతకడం మాత్రమే వచ్చు అని కళ్యాణ్ అంటాడనమాట. త్వరలోనే మా అప్పు పోలీస్ కాబోతుందని కళ్యాణ్ అంటాడు. గుడ్ జోక్ అంటూ అనామిక నవ్వుతుంది. సొంత టాలెంట్ సొంత టాలెంట్తో అప్పు ఎగ్జామ్స్ పాస్ అయ్యి పరీక్ష రాసి పాస్ అయ్యి కొద్ది రోజుల్లోనే అప్పు పోలీస్ యూనిఫామ్లో చూసి తరించమని చెప్పి అనామికతో అంటాడు కళ్యాణ్. తను పోలీస్ అయ్యాక నువ్వే తప్పు చేయకూడదని దేవుణ్ణి వేడుకో, తప్పు చేసి దొరికిపోతే అప్పు సంగతి తెలుసు అప్పు సంగతి తెలుసు కదా, నాలో సాఫ్ట్ కాదు, తుప్పు వదిలి నీకు పట్టిన తుప్పు వదిలిస్తుందని చెప్పి అనామికకు వార్నింగ్ ఇస్తాడు కళ్యాణ్. నీ ఆటలు నాటకాలు తొందరగా మానేయమని అనామికకు చెప్పి అప్పుని తీసుకొని వెళ్ళిపోతాడు అనమాట కళ్యాణ్.
అప్పును పోలీసు అవుతుందా అని తెలిసి అనామిక చాలా కంగారు పడుతుంది అనమాట. ఇప్పుడు సామంత్ అంటే ఇప్పుడు వాళ్ళ గురించి కాదు మనం ఆలోచించింది, రాజ్ కావ్యాల గురించి ఆలోచిస్తూ వీళ్ళ గురించి పూర్తిగా మర్చిపోయామని అనామిక అంటుంది. వీళ్ళ సంగతి తర్వాత రుద్రాణికి పంపించిన డాక్యుమెంట్స్ సంగతి చూడమని సామంత్ అంటాడనమాట. అనామిక పంపించిన డాక్యుమెంట్స్ తీసుకుని ధాన్యలక్ష్మికి ఇస్తుంది రుద్రాణి. అవుట్ హౌస్ను పది కోట్లకు రాజ్ కావ్య తాకట్టు పెట్టినట్లు ఆ డాక్యుమెంట్స్లో ఉంటుంది. మనల్ని తెలివి తక్కువ వాళ్ళని చేస్తూ రాజ్ కావ్య డబ్బులను దాచుకుంటూ జల్సాలు చేస్తున్నారని ధాన్యలక్ష్మి రెచ్చగొడుతుంది రుద్రాణి. ఆస్తుల్లో వాటా ఇవ్వకపోగా ఇప్పుడు అప్పుల్లో వాటాలు అడిగేలా ఉన్నారని అంటుందన్నమాట. అసలు అవుట్ హౌస్ ఎందుకు తాకట్టు పెట్టారో కూపీలా అయితే అన్ని విషయాలు బయటకు వస్తాయని ధాన్యలక్ష్మితో అంటుంది రుద్రాణి. మాట్లాడుకుంటుంటారు. మనకి ఇటుపక్క కావ్య రాజు ఆఫీస్కి రెడీ అవుతూ ఉంటారు. రాజు ఆలస్యం చేయడంతో అతనిపై కావ్య చిరాకు పడుతుంది. ఏంటండి ఇంకా మీరు బయలుదేరలేదు, ఆఫీస్ టైం అవుతుంటే ఇంకా రెడీ అవ్వలేదు అంటాడనమాట. నువ్వు రాను రాను హాస్టల్ వార్డెన్లా తయారయ్యావని కావ్యతో అంటాడు రాజ్. ఈ బాధ్యతల వల్ల మూడు తిట్లు ఆరు చివాట్ల నా జీవితం మారిపోయిందని కావ్య సమాధానం చెప్తుంది. మీరు లేచి తయారవడానికి ఇంత టైం పడుతుంది, నేను ఇన్ని పనులు చేస్తున్నానని చెప్తే నువ్వు ఓపికతో చేస్తున్న ఈ పనులన్నీ చూస్తుంటే మేడం సార్ మేడం అని అనాలనిపిస్తుందని చెప్పి రాజు అంటాడు అనమాట. ఇంక ఈరోజు సీరియల్ ఇక్కడితో అయిపోయింది. కమింగ్ అప్లో ఏమో జరిగిందో చూద్దాం. రుద్రాణి ఇచ్చిన డాక్యుమెంట్స్తో ఇంట్లో రచ్చ చేస్తుంది ధాన్యలక్ష్మి. ఇంకా రాజు కావ్యలు నిలదీస్తుంది. వాళ్ళ బావగారికి ఆ డాక్యుమెంట్స్ ఇచ్చి ఏ హక్కుతో రాజు కావ్యలు అవుట్ హౌస్ని పది పది కోట్లకు తాకట్టు పెట్టారో తెలియాలి అని చెప్పి గట్టిగా వాదిస్తుంది అనమాట ధాన్యలక్ష్మి. ఇంక ఈరోజు సీరియల్ ఇక్కడితో అయిపోయిందండి. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you so much for watching.